అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పండు మిర్చి పచ్చడి చేస్తున్నాను. ముందుగా బాగా కండగల్లకాయ పండు మిర్చి తీసుకొని మనం ఎంత పచ్చడి పెట్టుకుంటామో అంత మోతాదు తీసుకొని, నేనైతే కిలోన్నర పండుమిర్చి తీసుకున్నాను. ఇవి బాగా శుభ్రంగా 2-3 సార్లు వాటర్లో కడిగి పొడిగుడ్డ పైన ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత, తడంతా ఆరిన తర్వాత మళ్ళీ తొడిమెలు తీసి కూడా మళ్ళీ ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. తొడిమ కింద వాటర్ ఉంటుంది కాబట్టి వాటరు బాగా ఆరిపోతుంది. అప్పుడు మన పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. సంవత్సరం 2 సంవత్సరాలైనా పచ్చడి పాడవదు. ఇక్కడ తొడిమి కింద నీరు ఉన్నప్పుడు పచ్చడి అనేది పచ్చడి బూజు వచ్చేస్తుంది. కాబట్టి తొడిమె తీసిన తర్వాత కూడా బాగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోండి. ఇంట్లోనే నీడలోనే ఆరిపోవాలి. ఒక కిలో బఠానీ తీసుకున్న అవి కూడా ఒలిసి పెట్టుకుంటాను. అవి ఎప్పుడైనా కర్రీల్లో కానీ, వంకాయ కర్రీకి కానీ, ఆలు కర్రీకి కానీ బాగుంటాయి. ఇప్పుడు కిలోన్నర పండు మిర్చికి నేను ఒక మెంతులు, వెల్లుల్లి తర్వాత మూడో రోజు వేసుకోవాలి. ఇప్పుడైతే కిలోన్నర పండు మిర్చికి ఒక నేను అక్కడ కప్పు తీసుకున్నాను కదా, ఆ కప్పు నిండా సాల్ట్ తీసుకున్నాను. ఉప్పు మీరు రాయి ఉప్పు ఉంటే రాయి ఉప్పు అయినా వాడుకోవచ్చు. కాకపోతే ఇది పావు కిలోకి ఎక్కువగా ఉంటుంది సాల్టు. ఈ కిలోన్నరకు కొలతలు చెప్తున్నాను. పావు కిలో మాత్రమే చింతపండు తీసుకున్నాను. పావు కిలో పైన ఉప్పు, పావు కిలో చింతపండు, కిలోన్నర పండు మిర్చి, ఈ మూడు కలిపి బాగా తొక్కి పెట్టుకోవాలి. నార ఎక్కడైనా నార ఉందేమో అని తీసేసుకొని ఫ్రెష్గా చింతపండు వేసుకుంటూ, సాల్ట్ వేసుకుంటూ, పండు మిరపకాయలు వేసుకుంటూ బాగా ఇలా తొక్కి పెట్టుకోవాలి. కచ్చాపచ్చాగానే చింతపండు బాగా నలిగేటట్టుగా, పండు మిర్చి కచ్చాపచ్చాగా మెదిగేటట్టుగా దంచి పెట్టుకోవాలి. ఇలా దంచుకున్నారనుకో బాగా కొద్దిగా మనం వాటర్ అవసరమే లేదు. ఎక్కడ తడి తగిలినా పచ్చడి అనేది పాడవుతుంది, బూజు వచ్చేస్తుంది. మనం సంవత్సరం నిలువ పచ్చడి ఉండాలనుకుంటే అంత నీట్గా తడి లేకుండా అంత నీట్గా చేసుకున్నప్పుడే మనకు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. మనం బాటిల్ జాడీ కానీ ఏదైనా బాటిల్ కానీ తీసుకున్నప్పుడు కూడా అది ముందుగానే శుభ్రంగా కడిగి తడి తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఇలా తొక్కి పెట్టుకున్నదంతా మీరు జాడి ఉంటే జాడీలో కూడా పెట్టుకోవచ్చు. నేను ఇట్లా డబ్బాలో వేస్తున్నాను. ఇంకా మిగతా అన్నీ కూడా కొద్దిగా చింతపండు, సాల్టు, ఈ పండుమిర్చి అయిపోయేంత వరకు ఇలాగే కంటిన్యూగా దంచుకోవాలి.
బాగా ఎక్కువ అయితే పెద్ద రోకలు అంటే రోకలతో అయితే సగం సగం వేస్తే తొందరగా అయిపోతుంది. కొద్ది రోకలి అనేది చిన్నగా ఉంది కాబట్టి మనం కొంచెం కొంచెంగా వేసుకొని దంచుతున్నాను. ఇలా కచ్చపచ్చగానే దంచాలి. కాకపోతే చింతపండు అనేది కొద్దిగా మెదిగేటట్టుగా చూసుకుంటే చాలు. పండుమిర్చి అంత మెత్తగా దంచనక్కర్లేదు. పండుమిర్చి అనేది కొద్దిగా కచ్చపచ్చగానే ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ మూడో రోజు మగ్గిన తర్వాత మూడో రోజు మనము మళ్ళీ కలగలుపుకొని మళ్ళీ కొద్దిగా దంచి పెట్టుకుంటాం కదా. ఇప్పుడు ఇదంతా పచ్చడి అంతా వాయి వాయికి ఇలా చింతపండు ఉప్పు వేసుకుంటూ పండుమిర్చి వేసుకుంటూ కలగలుపుకొని దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ ఇలాగే చేస్తున్నాను. మీరు కూడా ఇలా పండుమిర్చి పచ్చడి పెట్టాలనుకుంటే ఈ రకంగా పెట్టుకోండి. చక్కగా రుచి ఉంటుంది, నిల్వ ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఈ పండుమిర్చి పచ్చడి మనము చింతకాయ కూడా తొక్కి పెట్టుకోవచ్చు. పచ్చి చింతకాయలు వస్తాయి కదా ఇప్పుడు సీజన్, పండుమిర్చి సీజన్, పచ్చిమిర్చి చింతకాయల సీజన్, పండుమిర్చి చింతకాయల సీజన్. ఇప్పుడు ఈ రెండు కలగలుపుకొని కూడా తొక్కి పెట్టుకున్నాం అనుకోండి, పచ్చడి అనేది సంవత్సరం కాదు కదా, 2 సంవత్సరాలైనా మంచి నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఒట్టి పండుమిర్చి పచ్చడి పెడుతున్నాను కాబట్టి చింతపండు వేస్తున్నాను. చింతకాయ పచ్చడి దీంట్లో వేసి కలగలుపుకొని దంచుకున్నప్పుడు చింతపండు అవసరం లేదు, అదే పులుపు సరిపోతుంది, చింతకాయ పులుపే సరిపోతుంది. ఇలా అన్నీ బాగా కచ్చపచ్చగా దంచుకొని ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకోండి. అంతా అయిపోయిన తర్వాత కూడా పచ్చడి అంతా ఇలా కలగలుపుకొని మూత పెట్టుకొని ఒక గుడ్డ గాలి ఆడకుండా, గాలి ఆడితే బూజు వచ్చేస్తుంది, వాటర్ వస్తే బూజు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ మూడో రోజు నేను పచ్చడి కొద్దిగా పోపు పెట్టుకోవడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఒక 100 గ్రాములు అయితే మెంతులు తీసుకొని దూరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి 3 రోజుల తర్వాత ఇలా ఉంటుంది పచ్చడి, మంచిగా కలర్ఫుల్గా బాగా మగ్గి ఉంటుంది. దానికి తగ్గట్టు 200 గ్రాములు వెల్లుల్లి తీసుకున్నాను. 1 కిలో పచ్చడి తీస్తున్నాను అనుకోండి, ఇప్పుడు కిలోన్నర పచ్చడికి మనకు 2 కిలోలు అవుతుంది చింతపండు అన్నీ వేసే వరకు. ఇప్పుడు 1 కిలో పచ్చడి మాత్రమే పోపు పెట్టుకోవడానికి రుబ్బుతున్నాను. చూడండి, పచ్చడి మాత్రం కలర్ఫుల్గా బాగా మగ్గింది. ఇప్పుడు మెంతులు ముందుగా వేసుకొని అవి బాగా కచ్చపచ్చగా దంచుకోవాలి. మెంతులు ముందు దంచకపోతే పచ్చడిలో వేసి రుబ్బామనుకోండి మెదగవు. ఇట్లా కొద్దిగా రోకలి బండితోటి ఇలా కొద్దిగా మెత్తగా దంచుకున్న తర్వాత పచ్చడి వేసి రుబ్బుకుంటే బాగా పచ్చడికి బాగా కలిసిపోతుంది. ఇప్పుడు ఆ మెంతు పొడి అనేది ఇలా ఉండాలి, కొద్దిగా రవ్వ రవ్వగానే ఉండాలి.
ఇది కొద్దిగా నూరిన తర్వాత మనం పచ్చడి కిలో పచ్చడి పోపు పెడుతున్నాను అన్నా కదా, కిలో పచ్చడి మాత్రమే తీసుకుంటున్నాను. మిగతాది మళ్ళా మూత పెట్టుకొని జాగ్రత్త పరుచుకోవాలి. వాటర్ తగలకుండా, ఎప్పుడైనా తీసుకున్నప్పుడు వాటర్ తగలకుండా కొద్దిగా సైడ్కి ఎక్కడన్నా పెట్టుకోవాలి. బాటిల్ కానీ జాడీ కానీ ఎవరు తగలకుండా ఉంటేనే పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మెంతులు అంతా పచ్చడి కలగలిపి రుబ్బుతున్నాను. కొద్దిగా అప్పుడప్పుడు టేస్ట్ చూసుకున్నా కూడా మంచి రుచి ఉంటుంది పచ్చడి. ఇప్పుడు కొద్దిగా మనం ముందు వేసిన సాల్ట్ సరిపోతుందో లేదో మగ్గినాక ఎప్పుడు ఏ పచ్చడికైనా కొద్దిగా సాల్ట్ పడుతుంది కాబట్టి నేను కొద్దిగా మళ్ళీ ఎక్స్ట్రా సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు వెల్లుల్లి వేసి మళ్ళీ అంత బాగా కలిసేటట్టుగా బాగా రుబ్బుకోవాలి. పండుమిర్చి పచ్చడి అనేది ఎక్కువ మెత్తగా రుబ్బొద్దండి. టమాటా పచ్చడి లాగా మెత్తగా రుబ్బితే ఏమవుతుందంటే రుచిపోతుంది. ఇలా కచ్చాపచ్చాగానే రుబ్బుకోవాలి. వెల్లుల్లి మెదిగేంత వరకే రుబ్బుకోవాలి. ఎలాగో మనం మెంతులు కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదా, ఇప్పుడు వెల్లుల్లి మెదిగేదాకా వెల్లుల్లి కూడా కొద్దిగా అక్కడక్కడ తగులుతుంటే కూడా పచ్చడిలో మంచిగా పంట కింద తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంది. సంవత్సరం పాటు ఈ పచ్చడి నిల్వ ఉండాలంటే బాగా తడి లేకుండా శుభ్రంగా నీట్గా ఉంచుకుంటేనే సంవత్సరం నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఆ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ బౌల్లో కూడా తడి లేకుండా నీట్గా గుడ్డ పెట్టి తుడుచుకున్న తర్వాత ఈ పచ్చడి అనేది అందులోకి వేసేసుకొని పోపు పెట్టుకోవడానికి రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా శుభ్రంగా నీట్గా తీసేసుకొని పచ్చడి, ఆ మిగతా పచ్చడి మాత్రం జాగ్రత్త పరుచుకున్నాను అనుకుంటే సంవత్సరం కాదు కదా, 2 సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. కాకపోతే అందులో మనం పండుమిర్చి పచ్చడి ముందు చింతపండు వేసి తొక్కుకున్నాం కాబట్టి చింతకాయలు వేసి తొక్కి పెట్టుకున్నా కూడా పచ్చడి అనేది పండుమిర్చి చింతకాయ పచ్చడి అది కూడా సంవత్సరం నిల్వ ఉండే పచ్చడి భలే టేస్ట్గా ఉంటుంది. లేదా గోంగూర కూడా వేసుకొని మరి అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని గోంగూర వేసుకొని నూరి పెట్టుకున్నాం అనుకో, నూరు పోపు పెట్టుకొని తింటే కూడా మంచి రుచి ఉంటుంది. ఈ పచ్చడి 2-3 రకాలు కూడా చేసుకోవచ్చు పండుమిర్చి పచ్చడి ఇలా తొక్కి పెట్టుకుంటే. ఇప్పుడు ఒక ఈ గిన్నె ఆయిల్ వేసాను. పొయ్యి వెలిగించి ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు. కొద్దిగా అన్ని మెంతులు వేస్తున్నాను, ఎందుకంటే మంచి పచ్చడి అనేది మంచి సువాసన వస్తుంది, పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. 4-5 ఎండుమిర్చి వేసుకొని బాగా ఆయిల్ చల్లగా అయిన తర్వాత 1 టీ స్పూను పసుపు వేసి ఆయిల్ అనేది పోపు అనేది బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పచ్చడిలో కలుపుకోవాలి. వేడి మీద కలిపితే పచ్చడి పాడవుతుంది, కలర్ కూడా మారుతుంది అన్నమాట. వేడి వేడి నూనె తగులంగానే పచ్చడి కలర్ మారిపోతుంది. ఇలా అంతా శుభ్రంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ బాటిల్లో ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు మనం పెరుగన్నంలోకి భలే టేస్ట్గా ఉంటుంది. మిరపకాయలు, ఆ మిరపకాయలు ఉన్నాయి కదా, పోపు మిరపకాయలు పెరుగన్నంలో నంచుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. సాంబారు కానీ పప్పు కానీ అంచు పెట్టుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే భలే రుచిగా ఉంటుంది. తర్వాత ఇడ్లీకి దోశకు కూడా భలే టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసినట్టుగా పండుమిర్చి పచ్చడి, నిల్వ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై నేను చేసినట్టుగా తయారు చేసుకొని రుచి చూడండి. నేను చేసిన ఈ పచ్చడి నచ్చినట్లయితే ఒక కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ అయితే తప్పనిసరిగా లైక్ అయితే ఇచ్చుకోండి. పచ్చడి అంతా బాటిలోకి ఎత్తి పెట్టాను, కొద్దిగా టేస్ట్ చూడాలి కదా. కొద్దిగా వేడి వేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే ఎంత హాయిగా ఉంటుందో. ఏ కూరలు లేనప్పుడు చక్కగా హాయిగా కడుపు నిండా అన్నం తిని పెరుగన్నం వేసుకొని ఆఖరిలో పెరుగన్నం వేసుకొని తింటే అంత రుచిగా ఉంటుంది. చూడండి, పచ్చడి కొత్తగా ఉన్నప్పుడు భలే రుచిగా ఉంటుంది, కలర్ కూడా అద్భుతంగా ఉంటుంది, అంత రుచి ఉంటుంది, అంత కలర్ఫుల్గా కూడా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇలా నేను చేసినట్టుగా చేసుకొని రుచి చూడండి, మీకు నచ్చుతుంది, తప్పనిసరిగా నచ్చి తీరుతుంది. ఓకేనా? మంచి రుచి భలే ఉంది, ఉప్పు సాల్ట్ అంతా బాగా సరిపోయింది. నమస్తే.